ఇవాళ Holiday, ఏ special చేస్తున్నావు?
అమ్మ, ఏ పెద్ద చేస్తున్నామ్మా?
ఈరోజు టమాటా పప్పు వంకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను పిల్లలు.
అమ్మ, పప్పు కూర వద్దమ్మా.
పప్పు కూర వద్దమ్మా.
ఏదైనా special చెయ్యమ్మా.
అమ్మ, ఏదైనా పెద్ద చేయమ్మా.
అండి, ఇదిగో స్వీట్
Sweet corn, sweet corn, sweet.
Sweet కార్న్తో ఏదైనా Recipe చేయవే, బాగుంటుంది.
ఆ, అలాగేనండి.
హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ కార్న్తో Recipe చేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే నేను త్రీ కప్స్ రైస్ తీసుకున్నానండి. పిల్లలకి ఇష్టం కదా అని ఇంకొంచెం ఎక్స్ట్రా ఉన్నా తింటారని చెప్పి ఎక్స్ట్రా రైస్ తీసుకున్నాను. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసి త్రీ కప్స్కి సరిపడా సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసి స్టవ్ అయితే వెలిగించి కుక్కర్ దాని మీద పెట్టేశానండి. సో వాటర్లో ఏంటంటే ఒక చెంచా నూనె అయితే వేశాను. అలా వేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉడుకుతుందండి. మూడు విజిల్స్ వచ్చాక కట్టేయడమే. ఈలోపు vegetables ఏమేమి తీసుకుంటున్నానో చూసేయండి. రెండు బంగాళదుంపలు, రెండు టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, అంటే అది కారానికి సరిపడా వేసుకోవాలి. అండ్ అలాగే మూడు నాలుగు క్యారెట్లు, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, వెల్లుల్లి అండ్ స్వీట్ కార్న్. మీరు ఇంకా కావాలనుకుంటే బీన్స్, అల్లం ఇవన్నీ కూడా వాడచ్చు. కాకపోతే మా అబ్బాయి కారం ఎక్కువ తిండు కదా, అందుకని నేనైతే అల్లం ఇక్కడ మిస్ చేశాను. స్వీట్ కార్న్తో సహా అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇష్టం అండి. కొందరు చిన్నగా తరుగుతారు ఫ్రైడ్ రైస్ అని, నేనేమో ఇలా పొడుగ్గా తరుక్కున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి, మిరియాలు, యాలకులు ఈ రెండు కూడా దంచేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లి చట్నీకి సరిపడా టమాటాలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఉప్పు కూడా కొంచెం వేసి ఉల్లి చట్నీలా తయారు చేసేసుకున్నాను. లోపు మన కుక్కర్ విజిల్ రానే వచ్చింది. అన్నం ఎలా ఉడికిందో ఒకసారి టెస్ట్ చేసేసుకుని ఇంకా Recipe అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా పొయ్యి వెలిగించి మూకుడు పెట్టి, దళసరి మూకుడు కదండి, కొంచెం వేడెక్కి దాకా ఆగి వేడెక్కిన తర్వాత మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయలు ఫస్ట్ వే ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకుని ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసి, నేను పచ్చిమిర్చి అయితే చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మా అబ్బాయి తిండు కాబట్టి. మీకు కావాల్సిన వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వేసుకోవచ్చు మీ కారానికి తగ్గట్టు. ఆ తర్వాత క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ వేసి అవి కూడా బాగా వేగాక వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత కాసేపు మూత పెట్టానండి, ఎందుకంటే నేను కొంచెం పొడుగ్గా కట్ చేశాను కాబట్టి కొంచెం మగ్గాలని మూత పెట్టాను. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత టమాటాలు కూడా వేసి అవి కూడా కలిపేసి అవి కూడా మగ్గడానికి కాసేపు రెండు నిమిషాలు మూత పెట్టి ఆ తర్వాత స్వీట్ కార్న్ కూడా వేసేస్తున్నాను. దీంతోపాటు బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. నేను స్వీట్ కార్న్ను పచ్చి స్వీట్ కార్నే వేసేసానండి, జస్ట్ గింజలు ఒలిచి వేసేసాను, కుక్కర్లో ఉడికించలేదు. ఎందుకంటే స్వీట్ కార్న్ ఎలాగో మెత్తగానే ఉంటాయి కదా, కాసేపు మగ్గిస్తే చాలని అలా తీసుకున్నాను. అందుకే కొంచెం ఒక పది నిమిషాలు మగ్గించి ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలని, యాలకుల పొడిని, తర్వాత కొంచెం లైట్గా సోయా సాస్ కూడా వేసి బాగా కలిపి ఆ తర్వాత ఉప్పు కూడా వేసి బాగా కలిపేశాను. ఇంకా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత రైస్ అయితే వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేస్తున్నాను. ఇంకా తర్వాత ఏముంది, కొత్తిమీర కొంచెం లైట్గా గార్నిష్ చేసి సర్వ్ చేసేసుకోవడమే.
So sweet corn recipe ready అయిపోయింది. ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఉల్లి చట్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకున్నాను. దీంతో పాటు ఒక చిన్న డెకరేషన్ కూడా ఉంటే బాగుంటుందని టమాటాని నాకు వచ్చిన పద్ధతిలో కొంచెం డెకరేట్ అయితే చేశాను. చూడండి, ఒక నెమలిలాగా దాని తోకేమో గ్రీన్ కలర్ రావాలని కొత్తిమీరతో అయితే డెకరేట్ చేశాను.
పిల్లలు, మీకోసం ఏం చేశానో చూడండి.
మా పిల్లలైతే నేను ఎప్పుడు చేస్తానా అని రెడీగా ఉన్నారండి.
Wow! Wow! Sweet corn, sweet corn.
చూడండి, టేస్ట్ చేయండి.
Wow.
ఎలా ఉంది? నాన్నని కూడా అడుగుదాం ఎలా ఉందో. అంటే పిల్లలకి నచ్చింట, మీరు కూడా ఎలా ఉందో చెప్పండి.
వావ్, సూపర్ ఎక్సలెంట్గా ఉంది.
మనం కూడా టేస్ట్ చేద్దాం.
సో అదండి, నాకు ఆయనకి పిల్లలకి కూడా చాలా బాగా నచ్చింది. సో ఇంకెందుకు ఆలస్యం, స్వీట్ కార్న్ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.